Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 18వ అధ్యాయం 12వ వచనం. ఆపత్తు రాకముందు నరుని హృదయము అతిశయపడును. ప్రభు ఈ వాక్య భాగం నుండి మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి ఆపద అనేది రానంత వరకు నరుని హృదయము అతిశయపడుతుంది. ప్రతి విషయంలోనూ గొప్ప అని ఫీలింగ్ ఉంటుంది. కానీ ఆపద వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు ఎవరికైనా. మరి ఈ విషయాన్ని సామెతల గ్రంథకర్త ఎంతో వివరంగా చెప్తున్నాడు. వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు ఈరోజు అతిశయపడే వ్యక్తివా? దేనిని బట్టి నీవు అతిశయపడుతున్నావు? ఆపద నీ వద్దకు రాకముందే కానీ అతిశయమంతా. నీ హృదయంలో ఏ విషయాన్ని బట్టైనా నీవు గర్వంగా ప్రవర్తిస్తున్నావేమో. నీ అతిశయము నీ ప్రభువే అని నీకు తెలియదా? తెలిసి కూడా వేరే విషయాలను బట్టి అతిశయపడుతున్నావా? ఆలోచించాలి. జాగ్రత్త సుమా. నీవు నీ ధనమును బట్టి, నీ బలమును బట్టి ఎన్నడూ కూడా అతిశయపడడానికి వీల్లేదు. నీకున్న బంగారమును బట్టి, నీకున్న బ్యాంకు బ్యాలెన్స్ని బట్టి, నీకున్న వాహనాలను బట్టి ఎంత మాత్రము నీవు అతిశయించడానికి వీల్లేదు. ఎందుకంటే అవన్నీ నీకు ఇచ్చింది ప్రభువే కదా. కేవలం నీ పట్ల కృప చూపించి అవన్నీ నీకు ఇచ్చాడు. కాబట్టి ఆయన ఇచ్చిన విషయాల్లో అతిశయపడడం మానేసి ఇచ్చింది ఎవరు ఆయనలో అతిశయపడడం ప్రారంభించు. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనలతో నీవు నీ ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిందే కానీ దేనిని బట్టి కూడా నీవు అతిశయపడడానికి వీల్లేదు. నీ అతిశయం ఎప్పుడూ కూడా నీ ప్రభువే అయి ఉండాలి. నీ అతిశయం నీ ప్రభువు అయితే ఏం జరుగుతుందో తెలుసా? నీకైనా అన్ని విషయాల్లో విజయమిస్తాడు. నీకు జరిగిన కార్యాలను బట్టి అనేకులు ప్రభువులో విశ్వాసం ఉంచుతారు. నీకు ప్రతిదీ కూడా ఆయన సమకూరుస్తాడు, పోషిస్తాడు, ఆదరిస్తాడు, తోడుగా ఉంటాడు, నడిపిస్తాడు, చివరికి నిత్య జీవాన్ని ఇస్తాడు. మంచి జీవితాన్ని నీవు జీవించగలుగుతావు. పరలోకమనే గొప్ప బహుమానాన్ని పొందుకోగలుగుతావు. కాబట్టి ఇప్పటి నుంచైనా దేనిని బట్టి అతిశయించక నీ ప్రభుని బట్టి అతిశయించడం ప్రారంభించు. ఆమేన్.